హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే. పెళ్లి సందడిలో మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో పెళ్లి కూతురు కళ్యాణ మండపానికి కొబ్బరి బొండంతో వస్తుందండి. అదేవిధంగా జీలకర్ర బెల్లం కూడా పెడుతున్నానండి. ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చి పెళ్లి కొడుకు స్వాగతం పలికేది లాస్ట్ వీడియోలో చూశారు కదా. ఈ వీడియోలో ఈ వీడియో పెడుతున్నానండి. పెళ్లి కూతురు కొబ్బరి బొండంతో వస్తుందండి. అలాగే కాళ్ళు కడిగే ప్రాముఖ్యతను కూడా అయ్యగారు పురోహితుడు చెప్తున్నాడండి. వధువు లక్ష్మితో సమానమని మేనమామ తీసుకొని వస్తాడని చెప్తున్నాడండి. వధువును మేనమామనే కొబ్బరి బొండంతో తీసుకొని కళ్యాణ వేదికపైకి వస్తాడని పండితులు చెప్తున్నారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.
Lakshmi స్వరూపంగా తన మేనమామ కూతుర్ని తీసుకొని వస్తున్నారు. లక్ష్మీ స్వరూపంగా ఒక మేనమామకే ఆ అదృష్టం అనేది కలుగుతుంది. అంత గొప్ప అదృష్టం. పెళ్లి కూతురు మేనమామ లక్ష్మీ తన ఆ లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీదేవిలా కూతుర్ని పెళ్లి కుమార్తెను తీసుకొని వస్తున్నారు వేదిక మీదికి.
రాను రా హలితాను.
మాలేకదేశాంగే శంఖే చక్రే చ నందకే శ్రీమాన్ నారాయణో వాసుదేవో రక్షతు.
Bro, come little.
ఉగ్రవీరం ఇంద్రస్తోమేన వందదశేన మధ్యమిదం వాదేన సగరేణ రక్షా.
Yeah, come forward, come forward, come forward. Little bit. Yeah. It's enough, it's enough. Bro, you also. Excuse me. എടാ, എടാ, നമ്മൾ അവരെ ഫസ്റ്റ് എക്സ്പ്രഷൻ എടുക്കണം കേട്ടോ.
లక్ష్మీ స్వరూపంగా అమ్మాయి వేదిక వస్తుంది. కొబ్బరి బొండాన్ని పట్టుకొని, కొబ్బరి బొండం పూర్ణత్వానికి సంకేతం. అంటే ఆకాశం భూమి కలయికల పూర్ణత్వానికి సంకేతం ఆ కొబ్బరి బొండం.
ఇప్పుడు అబ్బాయికి మధుపర్కాన్ని ఇస్తూ ఉన్నారు. అబ్బాయికి మధుపర్కాన్ని ఇస్తూ ఉన్నారు. విష్ణు స్వరూపుడిగా పాద ప్రక్షాళన చేసి వేద పండితులు మంత్రాన్ని చెప్పారు. ఏమని? పాద ప్రక్షాళన.
పెళ్ళిళ్ళంటే రెడ్ అన్నది పడిపోయింది అది.
నమోస్తు మంత్రాయ.
ఎందుకు లైటింగ్ వస్తుందా? లైటింగ్ వస్తుంది వెనకాల.
అదే.
పరమేనాహం మధునో మధవ్యేన పరమేణాన్నాద్యేన వీర్యేణ పరమో ఓం నాగోమధవ్యోధామి
ఎప్పుడు వచ్చినావు అక్క? తగ్గిందా?
మధుసూదనమంత్రేణ ఉదకే త్వాదిరక్ష్యతాం పుష్పరేణ సముద్భూతా నిత్యాది మధుర్మధుః బాణాత్వం ప్రతిగృహ్యతాం.
యాక్చువల్గా ఇక్కడ పైనుంచి కొంచెమే నీకు తెలుస్తుంది, చాలా
అమ్మ తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఒక అమ్మాయి భజంత్రి మంగళ వాయిద్యం, పెళ్లి కూతురు లక్ష్మీదేవి స్వరూపంగా వేదిక మీదకి వస్తుంది కాబట్టి మంగళ వాద్యాలతో తన మేనమామ, ఆ ఒక్క మేనమామకి అదృష్టం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి స్వరూపంగా వేదిక మీదకి తీసుకొస్తున్నారు. అట్లాగే ఇక్కడ దంపతులు కన్యాదాత ఇద్దరు కూడా మధుపర్కాన్ని అబ్బాయికి ఇస్తూ ఉన్నారు.
ఊర్ధ్వే వాచమ్యా కేశవనారాయణ మాధవ గోవిందాయ నమః.
అగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శివస్య పత్ని గిరిరాజపుత్రే మంగళం
శ్రీ జనకస్య
వరాభ్యాం వరదా భవంతు.
సావధాన సుముహూర్తే
సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీరామపత్ని జనకస్య పుత్రే పీతాం సీతాంగనా సుందర కోమలాంగే విదర్భజాతా భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు.
శ్రీ
సావధాన
సుముహూర్తే
సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
వాజాతయస్తాపసాః తస్త్రేకా మునిపుంగవా ప్రతిదినం కుర్యాత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన.
ధ్రువం దైంద్రశ్చాగ్నిశ్చర సంధారయతాం ధ్రువం.
గ్రీష్మ ముహూర్తస్తు ముహూర్తోస్తు సప్తదక్షిణమస్తు సుదర్శనకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం.
ముహూర్తకాలే అనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. సుముహూర్తంలో सुमुहूर्त में दोनों ఏకీకృత करने का है। మానసిక ఏకీకృతం అంటే మనస్సులన్నీ రెండు కలిశాయి. అక్షయ్, आपका नाम क्या है? श्रीहिता, दोनों एक हो गए। अभी कौन है? अक्षय है, अर्धनारीश्वर स्वरूपम। अभी क्या होता? एक ही हो गए। कैसे हो गए? చిలక అనేటివి రెండు పెట్టుకోవడం ద్వారా ఒకటైపోయినాయి మనస్సులు। अब मानसिक में एक हो गए। आपका परिवार पूरा इनका परिवार हो गए।
ఓకే అండి, చూశారు కదా, ఈ విధంగా అయ్యిందండి. జీలకర్ర బెల్లం ప్రాముఖ్యత కూడా అయ్యగారు పురోహితుడు చెప్తూనే ఉన్నాడు. అదేవిధంగా ఇంతకుముందు వీడియోలో కన్యాదానం గురించి కూడా వరుడు వధువు లక్ష్మీనారాయణలు అనుకుని వధువు తండ్రి కాలు కడుగుతారని చెప్పారండి పురోహితులు గారు. ఓకే అండి, ఇంతటి ప్రాముఖ్యత ఉంది కాబట్టి పెళ్ళికి చాలా బాగా జరిగిందండి. చాలా మంచిగా వివరించి చెప్పాడు పెళ్లి గురించి పురోహితులు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా జరిగిందండి పెళ్ళి అనేది. జీలకర్ర బెల్లం వరకు ఈ విధంగా జరిగింది. ఇంకా ఇక్కడ పెళ్లి కూతురు మదరు అందరూ ఇక్కడ చెట్లు పెడుతున్నారండి. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్ అండి. It's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching, bye bye.